bethala kathalu నిర్భయుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ దీక్ష చాలా గొప్పదే కాని అది ఎప్పటికీ చెడకుండా అలాగే ఉంటుందనుకోకు. భయమన్నది ఏమిటో తెలియని ప్రగల్భుడు సైతం అతి స్వల్ప కారణానికి భయపడిపోయాడు. శ్రమ తెలియకుండా నీకు ప్రగల్భుడి కథ చెప్పుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. గిరివ్రజపురంలో ఒక శ్రీమంతుడి కొడుకు ప్రగల్భుడు. బాల్యంలో కూడా అతనికి భయమంటే ఏంటో తెలిసేది కాదు. పెద్దవాడైతే భయం అదే తెలిసి వస్తుందనుకున్నారు. కాని వాడు పెరిగి పెద్దవాడయ్యే కొద్దీ వాడికి అపాయాలంటే మరింత నిర్లక్ష్యం ఏర్పడింది. పొద్దున్న లేచింది మొదలు వాడు అన్నీ సాహసాలే చేసేవాడు. అటువంటి పనులు చెయ్యటానికి భయం లేదా అని ఎవరన్నా అడిగితే భయమంటే ఏంటి అని ఎదురు ప్రశ్న వేసేవాడు. ప్రగల్భుడి తల్లిదండ్రులు తమ కొడుకు గురించి చాలా భయపడేవారు. అపాయమంటే భయం లేనివాడు ఎప్పుడన్నా అపాయానికి గురి కావచ్చు. ప్రగల్భుణ్ణి గురించి ఏం చేయాలో వారికి పాలుబోక తెలిసిన వారిని సలహా అడిగేవారు. ఒకసారి ఒక వృద్ధుడు వారితో, మీరు మీ కుమారుణ్ణి గురించి అనవసరంగా బెంగపడకండి. మీ బెంగ మూలంగా వాడు మారడు. వాడికి వచ్చే ఆపదలను మీ బెంగ తప్పించలేదు. ఎప్పుడో వాడికి భయమంటే ఏమిటో తెలిసి వస్తుంది. ఆ తర్వాత వాడు అందరిలాగే జాగ్రత్తగా మసులుకుంటాడు అని చెప్పాడు. యుక్త వయస్కుడయ్యాక ప్రగల్భుడికి దేశాటన చేయాలనిపించింది. ప్రపంచంలో ఎన్నో ప్రమాదాలున్నాయి. వాటన్నిటినీ ఎదుర్కోవాలని వాడి అభిలాష. తానున్న గిరివ్రజపురంలో చేయదగిన సాహసాలన్నీ అతను అదివరకే చేశాడు. అందుచేత అతను తండ్రి అనుమతి పొంది ఒక సేవకుణ్ణి వెంట పెట్టుకుని దేశాల మీద బయలుదేరాడు. వాళ్ళు చాలా గ్రామాలు చూశారు. సాహసకృత్యాలు చేసే అవకాశం ఏది వచ్చినా ప్రగల్భుడు వదిలిపెట్టలేదు. అతని పేరు అన్ని వైపులా మారుమోగింది. ఇలా దేశాటన చేస్తూ కొంతకాలానికి వారొక పెద్ద గ్రామం చేరారు. అది ఒక వర్తక కేంద్రము, పుణ్యక్షేత్రము కూడాను. ప్రగల్భుడు చేరిన సమయానికి నగరమంతా యాత్రికులతోనూ వర్తకులతోనూ కిక్కిరిసి ఉన్నది. ప్రగల్భుడికి బస దొరకలేదు. నగరం చివర ఒక పెద్ద భవంతి ఉన్నదని, ఇల్లు గలవారు దానిని పాడుపెట్టి నగరం మధ్యలో తమకు గల మరొక భవంతిలో ఉంటున్నారని తెలిసింది. ప్రగల్భుడు నగరం మధ్యలో ఉంటున్న ఇంటికి వెళ్ళాడు. పాడుపెట్టిన ఇంటి యజమాని చనిపోయాడు. ఆయన భార్య తన కుమార్తెతో సహా ఉంటున్నది. అమ్మా, నేనీ ఊళ్ళో కొంతకాలం ఉందామని దూరదేశం నుంచి వచ్చాను. నగరం వెలుపల మీ ఇల్లు పాడుపెట్టి ఉన్నదని విన్నాను. 4 రోజుల పాటు నేను అందులో ఉండటానికి అనుమతించగలరా అని ప్రగల్భుడు ఇల్లుగల ఆవిడను వేడుకున్నాడు. నీ ఇష్టం వచ్చినంతకాలం ఉండు నాయనా. ఆ ఇంట్లో ఉండటానికి ఎవరూ ఒప్పుకోకుండా ఉన్నారు. నీకు అభ్యంతరం లేకపోతే నాకు లేదు అన్నది ఇల్లుగలావిడ. వెంటనే ప్రగల్భుడు తన సేవకుణ్ణి వెంట పెట్టుకుని పాడుపడిన ఇంటికి వెళ్లి ఇల్లు బాగు చేయించి ఆ రాత్రికి వంట చేయించుకొని తిని నిశ్చింతగా పడుకొని నిద్రపోయాడు. ఒక రాత్రి వేళ ప్రగల్భుడు మేలుకున్నాడు. కప్పు నుంచి మాటలు వినపడ్డాయి.
నేను పైనుంచి పడితే ఏం చేస్తావు? ఏం చేయను. కావాలంటే నా పైనే పడు అన్నాడు ప్రగల్భుడు. ఎలా పడమన్నావు? మెత్తంగా పడనా, ముక్కలు ముక్కలుగా పడనా అన్న ప్రశ్న మళ్లీ వినిపించింది. నువ్వు నుసినుసిగా రాలినా నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు ప్రగల్భుడు. అతను ఆ మాట అన్న మరుక్షణం ఒక కాలు దభీమని పైనుంచి పడింది. దాని తర్వాత ఒక చెయ్యి, ఇంకో కాలు, తల, ఇలా మనిషి శరీర భాగాలు ప్రగల్భుడి చుట్టూ రాలిపడ్డాయి. ప్రగల్భుడు ఏమాత్రం చలించకుండా, ఈ ఆట ఇక చాలు, నీ భాగాలన్నీ కూడదీసుకుని పూర్తి అవతారంతో కనిపించి ఈ ఇంటిని పట్టుకుని ఎందుకు వెళ్లాడుతున్నావో, ఎందుకు జనాన్ని భయపెడుతున్నావో చెప్పు అన్నాడు. అతను చూస్తుండగానే శరీర భాగాలన్నీ చేరుకుని ఒక ఆకారం ప్రగల్భుడి ముందు నిలబడి నీరసంగా ఇలా అన్నది. నేనీ ఇంటి యజమానిని. బతికున్న కాలంలో నేను అక్రమంగా ఇంకొకడి ఆస్తి హరించాను. నేను చేసినది నీచమైన దొంగతనం. ఆ ఆస్తిని నా భార్య చేత ఆ మనిషికి ఇప్పిస్తేనే కాని నాకు ముక్తి ఉండదు. నువ్వు వెళ్ళి నా భార్యకు ఈ మాట చెప్పి నాకీ హీనమైన జీవితం నుంచి త్వరగా విముక్తి కలిగించు. ప్రగల్భుడు అలాగే చేస్తానని మాట ఇవ్వగానే దెయ్యం మాయమైపోయింది. ఇంకా తెల్లవారలేదు. అయినా ప్రగల్భుడు వెంటనే బయలుదేరి ఇంటి యజమానురాలి వద్దకు వెళ్ళాడు. అంత చీకటితో అతను రావటం చూసి పాడుపెట్టిన ఇంట్లో అతనికేదో భయోత్పాతం కలిగిందనుకున్నది ఇంటావిడ. అయితే ప్రగల్భుడు చెప్పినదంతా విన్నాక ఆమెకు పరమానందమైంది. ఆ ఇంట్లో తిరుగుతున్నది నా భర్తేనా? ఆయన చెప్పిన కుటుంబం నాకు తెలుసు. పాపం వాళ్ళు కటిక దారిద్ర్యంతో బాధపడుతున్నారు. వాళ్లకు వాళ్ల ఆస్తి వెంటనే ఇచ్చేస్తాను. నువ్వు నిజంగా ఎంతో ధైర్యవంతుడివి. కనుకనే నా భర్తకు విముక్తి లభించింది. నాయనా, నువ్వు ఎక్కడి నుంచి వస్తేనేం మా కుటుంబానికి ఎంతో మేలు చేశావు. నా కూతురినిచ్చి పెళ్లి చేస్తాను. నిక్షేపంగా మాతోనే ఉండిపో, మరెక్కడికి వెళ్లకు అన్నది ఆ ఇల్లాలు. ఆమె కూతురు చాలా చక్కనిది, బుద్ధిమంతురాలు. కాని ప్రగల్భుడికి సాహసకృత్యాలు చేయాలని ఉండటం చేత అతనికి ఒకచోట స్థిరపడిపోవాలని లేదు. నన్ను క్షమించండి. నేను ఒకచోట స్థిరంగా ఉండలేను. అపాయాలను వెతుక్కుంటూ తిరిగేవాడికి బ్రహ్మచర్యమే మేలు అన్నాడు ప్రగల్భుడు ఆమెతో. ఆమె కుమార్తె రెండు పావురాలను పంజరంతో సహా అతనికి బహుమానంగా ఇచ్చింది. ఆ తల్లి కూతుళ్లకు వీడ్కోలు చెప్పి ప్రగల్భుడు తన సేవకుడితో సహా ఆ నగరం నుంచి బయలుదేరాడు. అప్పుడు సేవకుడు ప్రగల్భుడితో, ఈ పావురాలు చూడండి, స్వేచ్ఛ కోసం ఎట్లా కొట్టుకుంటున్నాయో, మన వెంట ఇవి కూడా దేనికి అన్నాడు. నిజమే అంటూ ప్రగల్భుడు పంజరం తలుపు తెరిచాడు. వెంటనే పావురాలు పైకి వచ్చి ప్రగల్భుడి ముఖం ముందు రెక్కలను పెద్ద చప్పుడుతో ఆడించి ఎగిరిపోయాయి. వాటి రెక్కల చప్పుడుకు ప్రగల్భుడి గుండె గుబుక్కుమన్నది. అతను క్షణం పాటు భయపడ్డాడు. అంతే, ఆ క్షణంలో అతని తత్వమంతా మారిపోయింది. దేశాటన చేయాలని, సాహసకృత్యాలు చేయాలని ఇంతవరకు ఉండిన ఉత్సాహం ఒక్కసారిగా అంతరించిపోయింది. అతను వెంటనే తిరిగి వచ్చి ఆ ఇల్లాలి కుమార్తెను పెళ్లాడి అక్కడే సుఖంగా స్థిరపడిపోయాడు.
తన కుమారుడిలో కలిగిన ఈ మార్పు తెలిసి అతని తండ్రి కూడా సంతోషించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఎంతెంత సాహసాలో చేసి ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్న నిర్భయుడు ప్రగల్భుడు. సాధువులైన పావురాలను చూసి భయపడటమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భయం అపాయం వల్లనే కలుగుతుందనుకోవటం పొరపాటు. సాహసకృత్యాలు చేసేవారంతా భయం ఎరుగని వాళ్ళు అనుకోవటం కూడా పొరపాటే. మహాయోధుడికి కూడా భయం ఉండవచ్చు. భయం అన్నది అనుభవం లేనివాడు ఎలాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కోగలుగుతాడు. ప్రమాదం యొక్క స్వభావం తెలిసినప్పుడే భయం అన్నది ఏర్పడుతుంది. పావురాలు సాధువులే కాని అవి తమ రెక్కలతో అసాధారణమైన ధ్వని చేస్తాయి. అలాంటి చప్పుడు ముఖం ఎదుట అకస్మాత్తుగా కలగటంతో ప్రగల్భుడు దడుచుకున్నాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. భయం అంటే రాసినవారు సుగుణమణి గారు. ఒకానొక అడవిలో కొలను పక్కన ఉన్న చిన్న ఇంటిలో ఒక పేదరాలు నివసిస్తూ ఉండేది. ఆమెకు ఒకగానొక కొడుకు. వాడి పేరు సుమంతుడు. వాణ్ణి చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచింది తల్లి. ఒకనాటి రాత్రి సుమంతుడు తల్లి తమ చిన్న ఇంట్లో హాయిగా నిద్రపోతున్నారు. ఉన్నట్టుండి గాలి ప్రారంభమై ఉరుములు మెరుపులతో వాన కూడా ఆరంభమైంది. ఆ గాలి వాన శబ్దం విని తల్లి మేల్కొన్నది. కొడుకును నిద్రలేపి, అబ్బాయి, నాకు భయంగా ఉన్నది. ఆ కిటికీ రెక్కలు కాస్త మూసివద్దు అని చెప్పింది. సుమంతుడు నిద్రలేచాడు. తల్లి మాటలు విన్నాడు. భయం అన్న మాట వాడి జీవితంలో ఇదే మొదటిసారిగా వినటం. అందుచేత, కిటికీలు మూస్తాలే అమ్మా, భయం అంటావేమిటి? అదెలా ఉంటుంది అని అడిగాడు. కొడుకు అడిగిన ఈ ప్రశ్నకేమీ జవాబివ్వలేదు తల్లి. కుర్రకుక్కకి ఈ వివరాలన్నీ చెప్పేదేవిట్లే అనుకుని తిరుగా కునుకు తీసింది. దానితో సుమంతుడికి ఆ భయం అంటే ఎలా ఉంటుందో చూడాలనిపించింది. ఇక ఇలా కాదనుకుని మెల్లిగా తలుపులు తీసుకుని బయటకు వచ్చేశాడు. ఆ చీకట్లో గాలివానలో అడవి వెంట పడి, భయం నీవెలా ఉంటావు? ఎక్కడ ఉంటావు అని అరుస్తూ పోసాగాడు. నాయనా, వచ్చావా? ఉయ్యాల అందక ఇందాకట్నుంచి ఎవరొస్తారా అని చూస్తున్నాను. నువ్వు కాస్త నన్ను భుజాల మీద నిలబడనిచ్చావంటే ఉయ్యాల నుంచి మా బాబును కిందికి దింపుతాను అన్న జవాబు వినపడింది. సుమంతుడు సరే అని అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఒక ఇంట్లో ఒక స్త్రీ నిలబడి ఉన్నది. పైన దూలానికి ఉయ్యాల వేలాడుతుంది. నిజానికి ఆవిడ మానవ స్త్రీ కాదు, రాక్షసి. ఆ సంగతి తెలియని సుమంతుడు ఆమెను తన భుజాల మీద ఎక్కించుకున్నాడు. రాక్షసి సుమంతుణ్ణి తన కాళ్లతో నలిపి చంపాలని ప్రయత్నం చేసింది. దానితో సుమంతుడికి కోపం వచ్చి రాక్షసి కింద పడేలా చేతులతో గుంజాడు. బ్రహ్మరాక్షసి బోర్లా కింద పడింది. ఆ పడటంలో నోటి కూరలు రెండూ విరిగిపోయాయి.
కుయ్యో మొర్రో అంటూ అది అక్కడ్నుంచి పారిపోయింది. సుమంతుడు ఆ ఇంటి నుంచి బయటకు వచ్చాడు. అప్పటికి బాగా సూర్యోదయం అయింది. గాలి వాన వెలిశాయి. మరికొంత దూరం ముందుకు నడిచాడు. ఒకచోట కొండరాళ్ల మీద కూర్చొని ఉన్న కొందరు దొంగలు అతడికి కనిపించారు. వాళ్ళు సుమంతుణ్ణి చూసి, ఎవడూరా నువ్వు? ఇక్కడ పిట్ట ఎగరటానికే భయపడుతుంది. రాజుగారి సైన్యాలు రావటానికే జంకుతాయి. నువ్వేమో భయం లేకుండా ఇటు వస్తున్నావ్ అన్నారు. ఆ భయం ఏమిటో ఎలా ఉంటుందో చూద్దామనే వస్తున్నాను అన్నాడు సుమంతుడు. దొంగలకు ఈ జవాబు నవ్వు తెప్పించింది. వాళ్ళు ఒక పెనం మీద అట్లకాడ అట్లపిండి సుమంతుడి చేతికిచ్చి, ఆ చెట్లలో ఉన్న శ్మశానంలోకి వెళ్ళి ఈ పిండితో ఒక రొట్టె కాల్చుకురా, భయం అంటే ఏమిటో నీకే తెలుస్తుంది అన్నారు. సరే అని సుమంతుడు శ్మశానంలోకి వెళ్లి పొయ్యి రాజేసి పెనం మీద రొట్టె కాల్చసాగాడు. ఆ పక్కనే ఉన్న సమాధిలోంచి ఎంత పెద్ద చెయ్యి బయటకు వచ్చి, అబ్బాయ్, నాకు కాస్త రొట్టె రుచి చూపించవు అన్నది. పని తొందరలో ఉన్న సుమంతుడికి భలే చిరాకెత్తుకొచ్చింది. రొట్టె రుచి చూపించాలా? బతికి ఉన్న వాళ్లకే ఆకలి తీర్చే ముందు నీ ఆకలి తీరుస్తాను అంటూ చేతిలో ఉన్న అట్లకాడతో ఒక్క దెబ్బ వేశాడు. ఆ దెబ్బతో చెయ్యి సమాధిలోకి మాయమైంది. తర్వాత రొట్టె కాల్చి సుమంతుడు దొంగల దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్పాడు. దొంగలకు సుమంతుడి నిర్భయత్వం చూసి హడల్చుకుంది. బాబూ, నీకు భయాన్ని చూపెట్టడం మా వల్ల కాదు. ఇక్కడ్నుంచి తొందరగా సెలవు పుచ్చుకో, నీ పుణ్యం ఉంటుంది. మమ్మల్ని ఇలా బతకని అని బతిమలాడారు. సుమంతుడు అక్కడ్నుంచి మరికొంత దూరం వెళ్లేసరికి ఒక వృద్ధురాలు ఎదురైంది. ఎందుకు నాయనా ఈ అడవిలో ఇలా తిరుగుతున్నావు? మీది ఏ ఊరు? ఏం పని అని అడిగింది. సుమంతుడు సంగతంతా చెప్పి, అవ్వా, భయం అంటే ఎలా ఉంటుందో చూడాలన్న కోరిక ఇంకా నెరవేరలేదు అన్నాడు. అందుకు అవ్వ నవ్వుతూ, నీలాంటిదే నాకు ఒక మనవరాలు ఉన్నది. రానాయనా, నీ కోరిక అదే నెరవేరుస్తుందేమో అని వెంట తీసుకుపోయింది. అవ్వ మనవరాలు భలే జిత్తులమారి. సుమంతుడి కథ అంతా విని ఒక యుక్తి పన్నింది. వేళ కాగానే సుమంతుడికి అన్నం వడ్డించి అంత ఎడమగా నిలుచుంది. తీరా సుమంతుడు అన్నం కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకోబోయేసరికి, ఉండు ఉండు, వండిన కూర చట్టి తేవటం మరిచిపోయాను అంటూ వంట ఇంట్లోకి వెళ్ళి ఒక పెద్ద చట్టి తెచ్చి అతడి ముందు పెట్టింది. సుమంతుడు కూర వేసుకుందామని చట్టి మూత తెరిచాడు. ఆ వెంటనే అందులోంచి టపటపమనే శబ్దం వచ్చింది. ఆ అంటూ సుమంతుడు భయపడి వెనక్కు ఒరిగిపోయాడు. చట్టిలో మూత పెట్టబడి ఉన్న పిచ్చుక ఒకటి తుర్రుమంటూ బయటకు ఎగిరిపోయింది. భయమంటే ఏమిటో తెలియని సుమంతుడు ఆ పిచ్చుక కేసి చూస్తూ ఉండిపోయాడు. అవ్వ మనవరాలు విరగబడి నవ్వుతూ, ఇప్పుడు తెలిసిందా భయం అంటే ఎలా ఉంటుందో అని అడిగింది. సుమంతుడికి సత్యం ఒప్పుకోక తప్పలేదు. అవును, భయం అంటే ఏమిటో ఇప్పటికి తెలిసింది. ఇక మా అమ్మ దగ్గరకు వెళతాను. మీ ఇద్దరూ కూడా మా ఇంటికి వస్తే మా అమ్మ చాలా సంతోషిస్తుంది అంటూ లేచాడు. మగదిక్కులేని వాళ్ళు కనుక అవ్వ మనవరాళ్ళు కూడా సుమంతుడి కోరికపై వాళ్ళింటికి వెళ్లారు. సుమంతుడి తల్లికి మహదానందం కలిగింది. అందరూ కలిసి ఒకే కుటుంబంగా బ్రతకసాగారు. సుమంతుడు కూడా ఒళ్ళు వంచి పనిచేస్తూ అన్ని విధాలా మంచివాడనిపించుకున్నాడు.
కొన్నాళ్ల తర్వాత సుమంతుడికి యుక్తిపరురాలైన అవ్వ మనవరాలకు వివాహం జరిగింది.
భయస్తులు. సుమారు 200 ఏళ్ల కిందట మలయాళ దేశంలోని తాలంగోడు గ్రామంలో పార్వతమ్మ అనే ఒక ఇల్లాలు ఉండేది. ఆమె భర్త రామకుట్టి అనే ఆయన రాజాస్థానంలో ఒక ఉద్యోగి. ఒకసారి అతను ఆస్థానంలోకి వెళ్ళాడంటే తిరిగి ఇంటికి ఎప్పుడు వస్తాడో చెప్పటం కష్టం. ఆ ఉద్యోగమే అటువంటిది. అందుచేత అటువంటప్పుడు ఇంటి దగ్గర పార్వతమ్మ ఒక్కర్తే కాలం గడపవలసి వచ్చేది. పార్వతమ్మకు సుబ్రహ్మణ్యేశ్వరుడంటే చాలా భక్తి. ఊరు వెలుపల గల సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి పోయి రోజూ ఆమె మైమరచి ప్రార్థన చేసుకునేది. స్వామి సుబ్రహ్మణ్య, దర్శనమిప్పించవా? నేను సమర్పించే ఈ ప్రసాదాలు స్వీకరించవా అని చెప్పి దేవుణ్ణి భక్తితో మరీ మరీ వేడుకునేది. ఇలా ఆమె రోజూ ప్రార్థించటం గుడిలో పూజారి కనిపెడుతూ ఆమె అమాయకత్వానికి లోలోపల నవ్వుకునేవాడు. ఒక రోజున ఆమె మామూలు ప్రకారం ప్రార్థిస్తూ ఉండగా పూజారి విగ్రహం వెనక దాక్కుని ఉండి, భక్తురాలా, నీ సేవకు మెచ్చాను. ఇవాళ ప్రొద్దుగుంకే సమయాన నీ కోరిక తీరుస్తాను అని పలికాడు. ఇవి కేవలము ఆ స్వామివారు పలికిన పలుకులే అని నమ్మి పార్వతమ్మ చాలా సంతోషించింది. వెంటనే ఇంటికి చేరుకుని భక్తి కొద్దీ ఇల్లు శుభ్రం చేసుకుని పంచభక్ష్య పరమాన్నాలు తయారు చేసి స్వామి కోసం వేచి ఉన్నది. అంతలో సాయంకాలం అయ్యేసరికి ఒక భిక్షకుడు, వాళ్లనే ఆ దేశంలో పండారం అంటారు, జై సుబ్రహ్మణ్య అంటూ వచ్చాడు. అతనిని చూడగానే పార్వతమ్మ స్వామి ఈ రూపంలో వచ్చాడనుకుని, రండి స్వామి రండి, ఈ దీనురాలి ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటూ పిలిచింది. వాడు ఆశ్చర్యపోయాడు. నేను భిక్షకుణ్ణి అన్నాడు. ఎంత చెప్పినా ఆమె వినక నిర్బంధించేసరికి గత్యంతరం లేక వాడు లోపలికి వెళ్ళాడు. ఆ భిక్షకుణ్ణి పీటవేసి కూర్చోపెట్టి చక్కగా భిక్ష చేసింది పార్వతమ్మ. దొరికిందే చాలునని వాడు బాగా ఆరగించాడు. అయితే ఎవరైనా వచ్చి ఈ స్థితిలో ఉన్న తనను చూస్తే ప్రమాదమని ఒక వంక భయపడుతూనే వాడు భోజనం పూర్తి చేశాడు. భిక్షకుడు భోజనం చేస్తున్నంతసేపు ఆమె భక్తి కొద్దీ గానం చేసింది. అంతలో పొద్దుగుంకటం చూసి పార్వతమ్మ దీపారాధన చేసింది. అప్పుడు, ఓ నా భక్తురాలా, తలుపు తియ్యి అనే పిలుపు వినపడింది. ఆమె తలుపు తెరిచి చూడగా విభూతిరేఖలు ధరించిన గుడి పూజారి ప్రత్యక్షమయ్యాడు. ఓహో, ఇప్పుడు వచ్చిన ఈయనే నిజంగా స్వామి, ఇంతకు ముందు వచ్చినది పిచ్చగాడే అనుకుని భిక్షగాడిని చీకటిగా ఉండే అటకపైన దాక్కోపెట్టింది పార్వతమ్మ.
పూజారిని ఎంతో భక్తితో లోపలికి పిలుచుకువచ్చి అతనికి సమస్తమైన ఉపచారాలు చేసి సత్కరించింది. ఇప్పుడు కూడా ఈ స్వామి మెచ్చుకోవాలని ఆమె భక్తితో గానం చేసింది. ఆ సమయాన బయట గుర్రం వచ్చే శబ్దం వినిపించింది. చూస్తే ఆ గుర్రం మీద దిగినవాడు ఆమె భర్తే. వెంటనే ఆమె పూజారి దేవుడికి నమస్కరించి, స్వామి, నా భర్తకు దేవుడంటే విశ్వాసం లేదు, పైగా చాలా కోపిష్టి. వారు శాంతించే వరకు మీరు కాస్త ఆ అటక మీద ఉండండి అంటూ అతన్ని కూడా దాక్కోపెట్టింది. ఎటైనా పారిపోదామన్నా దారి తెన్ను కనపడక పూజారి కూడా అటక ఎక్కి ఒక పక్కన పడుకున్నాడు. బిచ్చగాడికి కడుపు నిండింది కనుక ఇట్టే నిద్రపట్టేసింది. వాడు మరొక మూల ఉండటం చేత పూజారి వచ్చిన సంగతి వాడికి తెలీదు. మరికొంతసేపటికి పూజారికి నిద్రపట్టేసింది. పార్వతమ్మ భర్త భోజనం చేస్తూ, ఇదంతా ఏమిటి ఈ అట్టహాసం అని అడిగాడు. అందుకామె, మీరివాళ వస్తారని నాకు రాత్రి కల వచ్చింది, అందుకనే ఇవన్నీ చేశాను అని సర్ది చెప్పింది. అతడు సంతోషించి విశ్రాంతి తీసుకుని వెంటనే పడుకున్నాడు. అర్ధరాత్రయింది. పొట్టనిండా అపురూపమైన భక్ష్యాలు పట్టించిన పండారానికి దాహం వేసింది. మంచినీళ్లు మంచినీళ్లు అని పెద్దగా అరిచాడు. ఈ అరుపు చెవిన పడి పార్వతమ్మ భర్తకు మెలకువ వచ్చింది. ఏమిటది అని అడిగాడు. ఇందుకు ఆమె, మనం మరి పితృదేవతలకు చేయవలసిన కర్మలు ఆచరించటం లేదు కదా, అందుకనే వాళ్ళు 2 రోజులుగా ఇలా ప్రత్యక్షమవుతున్నారు అని యుక్తిగా సమాధానం చెప్పింది. అప్పుడు రామకుట్టి చేతులు జోడించి పైకి చూస్తూ, ఓ పెద్దలారా, ఇటుపైన మీకు జరపవలసిన కర్మకాండలన్నీ యథావిధిగా తప్పక జరిపిస్తాము, మన్నించండి అంటూ ప్రార్థించాడు. అక్కడ పండారానికి గొంతు ఎండుకుపోవటం చేత నీళ్లు నీళ్లు అని మళ్ళీ ఒకసారి అరిచాడు. పార్వతమ్మ అప్పుడు అటకవైపు తిరిగి, ఓ దైవమా, తూర్పు దిక్కున టెంకాయ ఉన్నది, అక్కడే రుబ్బురాయి ఉన్నది, దానితో కాయ కొట్టుకొని ఆ నీళ్లు తాగి శాంతించు అన్నది ప్రాధేయపడుతూ. ఈ మాటలలోని అర్థాన్ని గ్రహించిన పండారం అటక మీద తూర్పు దిక్కుగా వెతకగా చెప్పినట్టు టెంకాయ దొరికింది. తర్వాత రాయి కోసం వెతికేసరికి పండుకొని ఉన్న పూజారి గుండు ఆ చీకటిలో చేతికి తగిలింది. అదే రాయి అనుకుని పండారం వెంటనే టెంకాయను దానిమీద కొట్టాడు. తల చితికేసరికి అయ్యో అయ్యో అంటూ పూజారి గోల పెట్టాడు. ఏమీ తెలియక ఆ చీకటిలో కంగారుతో తడుములాడేసరికి అతనికి పండారం చెయ్యి దొరికింది. ఇద్దరూ కలియబడ్డారు. కింద ఉన్న రామకుట్టి ఈ గోల విని భయపడ్డాడు. పార్వతమ్మ హడలిపోతూ, అయ్యో, దేవతలకు ఇవాళ ఉగ్రం వచ్చేసినట్టుంది, రోజూ మీరు వచ్చే వరకు శాంతంగా ఉండండి అని వేడుకుంటే అలాగే ఉండేవాళ్ళు. ఇవాళ మీరు వచ్చారని తెలిసి కాబోలు వాళ్ళు ఆగ్రహం చెందినట్టుంది అని చెప్పింది.
అంతలో అటకపై నుంచి వాళ్ళిద్దరూ దబీమని కింద పడటం చూసిన రామకుట్టి హడలుకుంటూ వెంటనే గుర్రం ఎక్కి ఉడాయించాడు. ఆ తొందరలోనూ కంగారులోనూ అతను కంచీతో గుర్రాన్ని కొడుతూ ఉంటే కంచీ కొస అతనికే వీపు మీద తగులుతూ వచ్చింది. ఇది చూసి ఆ దేవతలే తనను వెంటాడుతున్నారనుకుని, బాబూ నన్ను విడిచిపెట్టండి, మీకు ఏటా చేయవలసిన కర్మలన్నీ చేస్తాను అని బతిమాలుకుంటూ పోసాగాడు. ఈ అదునులో పండారము, పూజారి వాళ్ల దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఏం చేయగలదు పాపం పార్వతమ్మ? నమ్మిన దేవుళ్ల లీలలకు విస్తుపోయింది. ఆమె భక్తి చివరకు ఇలా ఫలించింది.